సో అందరికీ నమస్కారం. ఇది ప్రధానంగా జాబ్ అప్డేట్స్ గెస్ట్ లెక్చర్ గురించి వచ్చినటువంటి దరఖాస్తుల గురించి మాట్లాడుతున్నాము. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe channel and share friends. అన్ని జిల్లాల సమాచారం చెప్తాం. ఇందులో ఇది ఏ జిల్లా సంబంధించిందంటే డైట్ మహబూబ్నగర్ జిల్లా సంబంధించినటువంటి సమాచారము. ఆ మహబూబ్నగర్ డిస్టిక్ పరిధిలో పాత జిల్లా ప్రకారము కొత్త జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో ప్రభుత్వ జిల్లా శిక్షణ సంస్థ డైట్లోని సో ఇక్కడ సైకాలజీ ఒక పోస్ట్ ఉంది, మరియు తెలుగు అంటే ఇక్కడ తెలుగు ఇంగ్లీష్ మీడియం చెప్పొచ్చు. అండ్ సోషియాలజీ ఒక పోస్ట్ ఉంది, మ్యాథమెటిక్స్ పెడగాగి రెండు పోస్టులు ఉన్నాయి, ఇంగ్లీష్ రెండు పోస్టులు ఉన్నాయి, తెలుగు ఒక పోస్ట్ ఉంది, హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఒకటి ఉంది, visual arts and performing arts ఒక పోస్ట్ ఉంది. మొత్తము ఇందులో visual and arts and performing ఆర్ట్స్లో ఉర్దూ మీడియంలో ఒక పోస్ట్ ఉంది. మొత్తము తొమ్మిది అంటే తొమ్మిది ప్లస్ పన్నెండు పోస్టులు ఉన్నాయి. ఇది ఎక్కడ వరకు ఎప్పటి వరకు ఇవ్వాలంటే పదమూడు అంటే జూన్ పదమూడు నుంచి జూన్ పంతొమ్మిది వరకు మీరు అక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. ఎక్కడ మహబూబ్నగర్లో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్ మహబూబ్నగర్ సంబంధించినటువంటి సమాచారం ఇది, మహబూబ్నగర్లోని డైట్ కళాశాలలో. సో మీకు వచ్చేసి ఏజ్ వచ్చేసి అరవై సంవత్సరం లోపు ఉండాలి. సో ఇక్కడ అంటే ఇక్కడ మామూలుగా పీజీతో పాటు పీజీ ప్లస్ బీఈడీ ఉండాలి. ఒకవేళ ఎంఈడీ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు, లేకపోతే బీఈడీ వాళ్ళకి అవకాశం ఉంది. కాబట్టి అప్లై చేసుకోండి. బీఈడీ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, పీజీ ఉండాలి. ఇక్కడ ఉన్నటువంటి సబ్జెక్ట్ కూడా మీకు ఇక్కడ ఇచ్చిన ఏ సబ్జెక్ట్ అంటే అది ఆ సబ్జెక్టులు ఉంటాయి. తర్వాత పంతొమ్మిదో తారీఖు లోపు మ్యాక్సిమం అక్కడ ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ఇక్కడ నెంబర్ ఉంది, double nine four nine double nine triple nine three seven one four. So ఇక్కడ ఈ నెంబర్కి ఫోన్ చేస్తే మీకు ఏమన్నా డీటెయిల్స్ ఉంటే కూడా వాళ్ళు చెప్తారు, ఏమైనా డౌట్ ఉంటే కూడా. సో ఇంకో ఏంటంటే మీకు మీకు డెమో డేట్ కూడా ఎప్పుడు ఉంటుందని కూడా వాళ్ళు మెన్షన్ చెప్తారు అప్లై చేసేటప్పుడు. కాబట్టి షార్ట్ లిస్ట్ కూడా ఫోన్ షార్ట్ లిస్ట్ చేసిన తర్వాత మీకు ఫోన్ చేస్తారు. కాబట్టి ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఇక్కడ ఉన్న నెంబర్కు, ఇలా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేయండి. ఓకేనా? ఇది మహబూబ్నగర్ జిల్లా సంబంధించినటువంటి. సో మహబూబ్నగర్ జిల్లా పరిధిలో కొత్త జిల్లాలన్నీ కూడా ఈ జిల్లా వాళ్ళు ఇప్పుడు నాగర్ కర్నూలు కానీ వనపర్తి వాళ్ళు కానీ అప్లై చేసుకోవచ్చు. సో జోగులాంబ గద్వాల వాళ్ళు కానీ, ఓకేనా, ఆ జిల్లా పరిధిలో ఉన్న వాళ్ళు నారాయణపేట నారాయణపేట వాళ్ళు కానీ అప్లై చేసుకోవచ్చు. సో ఇట్లాంటి జాబ్ అప్డేట్స్ కోసము please subscribe channel and share friends, మిత్రులను షేర్ చేయండి. తప్పకుండా మీకు జాబ్ అప్డేట్స్ వస్తాయి ఇందులో.